నా అనే బీజాక్షరానికి అనంత శక్తి అధిదేవత. నా అనే ఈ బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రం శ్లోకంలో ఎలా చెబుతుంది? నకారం నారసింహంచ సావిత్రి ధూమ బీజకం స్వేచ్ఛారూపం మనోవేగం సర్వకార్యాణి సిద్ధదేవ్. నకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకంలో నోనంత శక్తిర్దేవేశి మత్తమాతంగ సంస్థిత ఏకవక్త్రాతటీత్ గౌరీ ధత్తే పద్మవరాభయాన్. మహీదాస మాతృకా నిఘంటువులో శ్లోకంలో నకారాన్ని గురించి ఇలా చెప్తున్నారు. సర్వో మంత్రేశ్వరో దీర్ఘ వామ పాదాంగుళాగ్రగః నరో నదీ చ నాదీ చ నకారశ్చ అనునాశికః. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో శ్లోకంలో ఇలా చెబుతున్నారు. వామాంగుల్యగ్రగో మేషో భూధరోధ విషాంపతిః నరోంతరం దినం దీనో నదీనో నార్నక స్మృతః. నా అనేటువంటి బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రంలో తాత్పర్యంగా ఎలా చెబుతున్నారు? నా అనే ఈ నారసింహ బీజము ధూమ్ర బీజము కూడా. ఈ నా అనే బీజాక్షరానికి సావిత్రి దేవి అధిదేవత. మనోవేగము వాయువేగము గల స్వేచ్ఛారూపి అయి సర్వసిద్ధిని అందింపగలదు. నకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ నకార అధిదేవత అనంత శక్తి అని పేరు కలది. ఈ అనంత శక్తి దేవతకు మదగజము వాహనము, ఒక ముఖము నాలుగు చేతులు ఈ అనంతశక్తి మాతకు కలవు. ఈ అనంతశక్తి మాత కుడివైపున హస్తములలో ఒకటి అభయముద్రను, రెండు పద్మాన్ని, అలాగే ఎడమవైపున ఉన్నటువంటి హస్తాల్లో ఒకటి వరద ముద్రను, రెండు పద్మాన్ని ధరించి ఉంటారు. అమ్మ యొక్క వర్ణము హేమవర్ణము. మహీదాస మాతృకా నిఘంటువులో తాత్పర్యంగా ఎలా చెబుతున్నారు? నానగా శర్వ మంత్రేశ్వర దీర్ఘ వామ పాదాంగుళాగ్రగ నర నదీ నాదీచ నది అనేది స్త్రీలింగ శబ్దము. నాది బ్రహ్మపుత్ర ఇత్యాది పురుషనామంతో ఉండేది. అనునాశిక అనువానిని నకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో నా అనే దానికి తాత్పర్యము చెబుతున్నారు. మేష, భూధర, విషాంపతి, అంతర, దిన, దీన, నవీన అంటే నవీన అనువాన్ని తెలుపును అని చెప్పారు. ఏకాక్షర నిఘంటువులో నా అనగా వినాయకుడు, నాభి, వాద్యము, గొడ్రాలు, సూక్ష్మమైనది, మిగుల కష్టమైనది, శూన్యమైనది, భేదమైనది, దానము, మేలు, అభావార్థము వీటిని చెప్పారు.